హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? పొగడబంతి చూడండి మన గార్డెన్లో ఎలా పూస్తుందో, ఎన్ని పూలు పూస్తుందో. ఈ పొగడబంతి మన గార్డెన్లోకి ఎలా వచ్చిందో, ఇన్ని పువ్వులు ఎలా పూస్తుందో, ఈ పొగడబంతి పెంచడానికి ఎంత కష్టపడ్డానో మీకు ఇప్పుడు చెప్తానండి. నేను ఫస్ట్ గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడు మొక్కలు తీసుకొద్దామని నర్సరీకి వెళ్ళాను. నర్సరీలో పొగడబంతి మొక్కలు చాలా ఉన్నాయండి. అప్పుడే స్టాక్ వచ్చినట్టుంది, చాలా మొక్కలు ఉన్నాయి, మొక్క నిండా పువ్వులు ఉన్నాయి. చూస్తుంటే పూల వనంలో ఉందండి పొగడబంతి పూలు. పొగడబంతి పూలు కానీ కలర్ కానీ నాకు చాలా ఇష్టం. అప్పుడే డిసైడ్ అయ్యానండి ఒక మొక్క వేయాలని మన గార్డెన్లో. మిగతా మొక్కలు కూడా తీసుకుని పొగడబంతి కూడా ఒకటి తీసుకుని వచ్చానండి. వచ్చి మన గార్డెన్లో వేసాను పొగడబంతిని. వేసిన తర్వాత 2 రోజులే ఉందండి మొక్క, తర్వాత ఎండిపోయింది. ఏంటి ఇలా ఎండిపోయింది అనిపించింది, చాలా బాధేసిందండి. ఇష్టమైన తెచ్చుకున్న మొక్క అది, అందుకని చాలా బాధేసింది. సర్లే నర్సరీలు ఇంకా చాలా ఉన్నాయి కదా అని చెప్పేసి నర్సరీకి వెళ్ళి మరో మొక్క తీసుకొచ్చాను. ఆ మొక్క కూడా వేసానండి గార్డెన్లో. అది కూడా అంతేనండి, 2 రోజులు ఉంది, పోయింది, ఎండిపోయింది. ఏంటి ఇలా ఎండిపోతుంది ఈ మొక్క అని చెప్పేసి చాలా ఆశ్చర్యం కలిగింది. ఇంకేం చేయాలి అని అనుకున్న టైంలో తెలిసిన వాళ్ళు ఇచ్చారండి పొగడబంతి మొక్కని. ఆ మొక్క అయితే ఇంకా హెల్దీగా చాలా పచ్చగా చాలా బాగుందండి. ఈ మొక్క కంపల్సరీగా బతుకుతుంది అనిపించింది. ఆ మొక్క కూడా గార్డెన్లో వేశాను. అది కూడా అంతేనండి, 2 రోజులుండి ఎండిపోయింది ఆ మొక్క కూడా. నాకేంటో చాలా షాక్ అనిపించింది. నర్సరీలో తెచ్చిన మొక్కలన్నీ బతికాయి, ఈ ఒక్క మొక్కేనండి 3 సార్లు వేసినా కానీ పోయింది. ఇంకా లాభం లేదనిపించి ఇంకా లాస్ట్ టైం అని చెప్పి లాస్ట్ అండ్ ఫైనల్ అని నాలుగవసారి వెళ్ళానండి మళ్ళీ మొక్క వేయడానికి నర్సరీకి. నచ్చిన మొక్కలు తీసుకుని దాంతోపాటు మళ్ళీ పొగడబంతి కూడా తీసుకొని వచ్చాను. నాలుగవసారి కూడా వేసానండి గార్డెన్లో. నాలుగవసారి కూడా ఎండిపోయిందండి. ఇంకా ఈ మొక్క మీద విరక్తి కలిగిందండి. ఇంకా ఈ మొక్క వేయకూడదు మన గార్డెన్లో అనిపించింది.
ఇంకా ఈ మొక్క విషయం మర్చిపోయానండి చాలా రోజులు. చూడండి ఎలా వస్తుందో. ఈ మొక్క అంటే నాకు చాలా ఇష్టం అండి. అందుకనే అన్నిసార్లు ట్రై చేశాను, ఒక్కసారి కాకపోయినా ఒకసారైనా బతుకుతుందని. కానీ లాభం లేకుండా పోయింది. ఇంకా ఈ మొక్క విషయం మర్చిపోవాల్సి వచ్చింది. ఇంకా 3 నెలలు గడిచేయండి. 3 నెలల తర్వాత మేము గుడికి వెళ్ళాము. గుడిలో దైవ దర్శనం చేసుకుని బయటకు వస్తుంటే గుడి పక్కనే తోట కనిపించిందండి. ఆ తోటలో మునగ, అరటి ఉన్నాయండి. మునగ అరటి కలిపి ఉంది తోట. చూడటానికైతే చాలా బాగుందండి ఆ తోట. అందుకని ఆ తోటను చూడటానికి వెళ్ళాము. తోటలోకి గట్టు మీద అలా నడుస్తున్నామండి. అలా నడుస్తుంటే ఒక మొక్క కనిపించింది. ఈ మొక్క ఏంటా అని చూస్తే అది పొగడబంతండి. చిన్న మొక్క, మన ఏలు సైజులో ఉంది అంతేనండి, చాలా చిన్నది. ఆ చిన్న మొక్కకి చిన్న సైజు మొగ్గుంది, విచ్చి విచ్చని మొగ్గుందండి, ఈ సైజులో ఉంది చిన్న మొగ్గ. దాన్ని చూసి గుర్తుపట్టాను పొగడబంతని. చూసి షాక్ అయ్యాను చిన్న మొక్క కనపడేసరికి. ఇక్కడ పొగడబంతి ఉంది, తీసుకెళ్దాము ఇంటికి అనిపించిందండి. ఆ మొక్కని తీసుకున్నాను చేతిలోకి. చాలా హ్యాపీ అనిపించిందండి చిన్న మొక్క. తర్వాత నిరాశ కూడా కలిగిందండి. ఎందుకంటే 4 సార్లు వేసాము, పెద్ద పెద్ద మొక్కలు తీసుకొచ్చి వేసాము, అయినా కానీ బతకలేదు. అలాంటిది ఇంత చిన్న మొక్క వేస్తే బతుకుతుందా అనిపించింది. అయినా కానీ ట్రై చేద్దాము అనిపించింది. మావారు అన్నారు, అంత పెద్ద మొక్కలు తీసుకొస్తేనే బతకలేదు, ఇంత చిన్న మొక్క ఎలా బతుకుతుంది, ఇక్కడే ఉంచేసేయి, బాగా పూలు పూస్తుంది ఇక్కడన్నా, మనం తీసుకెళ్ళి చంపేయడం ఎందుకు అని అన్నారండి. నాకు అది నిజమే అనిపించింది. కానీ ఈ మొక్క తీసుకుని మన గార్డెన్లో వేస్తే మన గార్డెన్ చాలా అందంగా ఉంటుంది కదా అని కూడా అనిపించింది. రెండిట్లో ఆలోచిస్తే మొక్కని తీసుకుని మన గార్డెన్లోనే వేయాలనిపించింది. అందుకని తీసుకొచ్చానండి. తీసుకొస్తుంటే మా వారు అన్నారు, మనం ఇంటికి పోయేసరికి ఈ మొక్క వాడిపోతుంది, ఈ మొక్క బతకదు అని అన్నారు. అయినా సరేనండి, గట్టి నమ్మకంతో ఆ చిన్న మొక్కని తీసుకొచ్చాను ఇంటికి. నిజంగానేనండి మా వారు అన్నట్లు ఇంటికి వచ్చేసరికి బాగా వడలిపోయింది మొక్క.
అప్పుడు బాధ అనిపించింది నాకు కూడా, ఎందుకు తీసుకొచ్చానా, అక్కడుంటే పూలు పూసేదేమో అనిపించింది. తీసుకొచ్చి వాటర్లో వేసానండి ఆ మొక్కని. ఒక 2 గంటల తర్వాత కొంచెం ఫ్రెష్గా కనిపించిందండి. మొక్క అయితే తీసుకొచ్చినప్పుడు పూర్తిగా వాడిపోయింది. వాటర్లో వేసాక కొంచెం ఫ్రెష్గా కనిపించింది 2 గంటల తర్వాత. అప్పుడు అనిపించిందండి నాటితే బతుకుతుందేమో అని. ఏమైనా సరే నాటాల్సిందే అనిపించి ఆ చిన్న మొక్కని పైకి తీసుకొచ్చి నాటానండి. 1-2 రోజులు కొంచెం డల్లుగా ఉంది. 1 వీక్ అయ్యేటప్పటికి పచ్చగా ఉందండి. నేనైతే మామూలుగా షాక్ అవ్వలేదండి. అసలు ఆ మొక్క బతుకుతుందని మాత్రం వేయలేదు, తీసుకొచ్చాను కదా అని చెప్పేసి వేశాను. ఎందుకంటే అలా ఉంది ఆ మొక్క, అంత డల్గా ఉంది. వారం అయ్యేటప్పటికి చాలా ఫ్రెష్గా చాలా బాగుందండి. ఇంకా నా ఆనందానికి అవధులే లేవు. చాలా హ్యాపీ అనిపించింది. మొక్కని కొని తీసుకొచ్చి మంచిగా నాటితే నాటుకోలేదండి. కానీ ఆ గట్టు మీద ఉన్న మొక్కని తీసుకొచ్చి నాటంగానే బాగా వచ్చేసిందండి మొక్క. ఇంకా నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఆ మొక్క పెరిగింది, పెద్దదైంది, పూలు పూసిందండి. చాలా హ్యాపీ అనిపించింది. ఆ పూలు పూసాక ఆ మొక్క విత్తనాలన్నీ చూడండి ఎలా పరుచుకున్నాయో, కుండీల నిండా పరుచుకుని ఇప్పుడు ఎన్ని మొక్కలయ్యాయో మన గార్డెన్లో. ఏ కుండీలో పట్టినా కానీ పొగడబంతి పూలేనండి. ఫస్ట్ అయితే నిరాశ కలిగి అసలు ఈ మొక్క వేయకూడదు అనిపించింది. అలా అనుకోకూడదండి మనం. ఒకసారి రాకపోయినా రెండోసారి ట్రై చేయాలి, రెండోసారి రాకపోతే 4 సార్లు ట్రై చేయాలి. మనం ట్రై చేస్తే తప్పకుండా వస్తుంది. దానికి నిదర్శనం ఈ పొగడబంతేనండి. ఎలాగైతేనే సాధించాను పొగడబంతిని గార్డెన్లో. అందుకేనండి ఇన్ని మొక్కలు ఉంచాను. నాకు ఇష్టమైన మొక్క పొగడబంతి. చాలా కష్టపడి పెంచాను దీన్ని. ఇప్పుడు ఎంతమందికి కావాలన్నా కానీ ఇస్తానండి పొగడబంతి. పొగడబంతి మొక్క వేయడం కన్నా విత్తనాలు చల్లితే ఈజీగా వచ్చేస్తాయండి పొగడబంతి మొక్కలు. అది ఈ మొక్క నాటుకున్నాక తెలిసింది నాకు. ఇప్పుడు పొగడబంతి మొక్కలు కావాలంటే విత్తనాలు చల్లేస్తే వచ్చేస్తాయండి. చాలా గుబురుగా బుషీగా వచ్చేస్తాయి మొక్కలు కూడా. మొక్క నిండా పూలు వస్తాయి. మొక్క నిండా పూలు రావాలి అని అంటే ఇంకొక వీడియో చేస్తానండి, ఆ వీడియోలో చెప్తాను. ఈ వీడియో లెంగ్త్ ఎక్కువైపోతుంది. చూడండి, పర్పుల్ హార్ట్లో కూడా ఉంది.
ఇక్కడ 100 రూపాయల టబ్బులో కూడా ఉన్నాయండి, ఎలా వస్తున్నాయో. పక్కనే ఎడేనియం కూడా బాగా వస్తుంది. ఇంత స్టోరీ ఉందండి ఈ పొగడబంతికి. ఈ మొక్కను చూసినప్పుడల్లా నేను పడిన కష్టం అంతా నాకు గుర్తొస్తుందండి. చాలా కష్టపడి ఎలాగైతేనే పెంచుకున్నాను. ఆ రోజు గుడికి వెళ్ళడం వల్ల ఈ మొక్క మన గార్డెన్లోకి వచ్చిందండి. నేను నర్సరీలో కొన్నప్పుడు ఈ మొక్క ఖరీదు 50 రూపాయలేనండి, తక్కువే. నేను 3 సార్లు కొన్నాను, బతకలేదు. తెలిసిన వాళ్ళు ఇచ్చారు, బతకలేదు. కానీ గుడికి వెళ్ళాను, గుడి దగ్గర దొరికిందండి ఈ మొక్క ఆ తోటలో. ఇప్పుడు మన గార్డెన్లో బాగా పూస్తున్నాయి పొగడబంతి. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. మొక్కలే కాదండి, మనం ఏ పని చేయాలన్నా ఆ పని ఒకసారి కాకపోతే 4-5 సార్లు అయినా ట్రై చేసి సాధించుకోవాలి. అదేనండి నేను ఈ వీడియోలో చెప్పేది. ఇప్పుడు మనకి చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా మనం సాధించుకుంటే. నాకు కూడా అలానే హ్యాపీ అనిపిస్తుందండి.